చాలా మందికి మోషన్ వెళ్ళేప్పుడు నొప్పి, మంట, మోషన్లో రక్తం పడడం, అలాగే ఏదో బయటకి తగిలినట్టుగా గడ్డలలాగా అనిపించడము, ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అలాగే మోషన్ వెళ్ళేటప్పుడు దురదలాగా అనిపిస్తుంది. సో ఇవన్నీ దేని లక్షణాలు అంటే అర్షమూలలు అని చాలా మంది పిలుస్తారు, పైల్స్ అని, హెమరాయిడ్స్ అని. సో ఏంటి సార్ ఈ హెమరాయిడ్స్ అంటే? ఇవి గడ్డలు కావు, ఇవి రక్త నాళాలు ఉంటాయి. మన మోషన్ దారిలో బ్లడ్ వెజిల్స్ ఉంటాయి. ఈ బ్లడ్ వెజిల్స్ ఆ వాల్స్ ఏవైతే ఉంటాయో ఆ బ్లడ్ వెజిల్స్ యొక్క వాల్స్ డైలేటేషన్ అంటే వాస్తాయి. ఆ వాపు వచ్చినప్పుడు బ్లడ్ వెజిల్స్ని హెమరాయిడ్స్ అంటాము. మోషన్ ప్లేస్లో వస్తే వాటిని పైల్స్, హెమరాయిడ్స్ అంటాం. ఏంటి దీనికి సొల్యూషన్? మందులతో తగ్గుతాయా లేదా ఆపరేషన్ చేసుకోవాలా? హెమరాయిడ్స్లో రకరకాల గ్రేడ్స్ ఉంటాయన్నమాట. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అని. గ్రేడ్ 1 అంటే పైకే ఉంటాయి, మీకేమి కనబడవు, కాకపోతే దురదలాగా నొప్పిలాగా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. గ్రేడ్ 2 అంటే బయటకు వస్తాయి, లోపలికి వెళ్ళిపోతాయి. అంటే మోషన్ వెళ్ళేప్పుడు బయటకు వస్తాయి, అంటే ప్రెషర్ వేసినప్పుడు బయటకు వస్తాయి, దానంతటవే లోపలికి వెళ్ళిపోతాయి. గ్రేడ్ 3 అంటే బయటకు వస్తాయి, ఆ వాచిన ఆ వాపు బయటకు వస్తుంది, మీరు వేలితో లోపలికంటే లోపలికి వెళ్ళిపోతాయి. గ్రేడ్ 4 అంటే మనం లోపలికి తోసినా లోపలికి వెళ్ళిపోవు, గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇవి రకరకాల గ్రేడ్స్. మందులతో తగ్గేలాగా గ్రేడ్ 1, గ్రేడ్ 2 అండ్ గ్రేడ్ 3కి కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇది కంప్లీట్లీ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్. రోజుకు 2 మాత్రలు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో 15 రకాల అద్భుతమైన సైంటిఫికల్లీ ప్రూవెన్, రీసెర్చ్ ప్రూవ్ చేసిన హెర్బల్ ఎక్స్ట్రాక్ట్స్ ఈ ప్రోడక్ట్లో యూజ్ చేయడం జరిగింది. దాని పేరు ఏంటి అంటే ఈ ప్రోడక్ట్ అనమాట. బీ బెటర్ వాళ్ళ ప్రోడక్ట్ ఇది. దీన్ని మీరు చూడొచ్చు, పైలో ఊర్జా దీని పేరు. సో పైలో ఊర్జా ఇది హెమరాయిడ్స్కి. ఇందులో ఉన్న హెర్బల్ ప్రోడక్ట్స్ నాకు చాలా నచ్చాయి, రికమెండ్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటి సార్ యూజెస్ అంటే నొప్పిని తగ్గిస్తుంది అండ్ పైల్స్ నుంచి కలిగే డిస్కంఫర్ట్ ఏదైతే ఉందో ఈ మాత్రల ద్వారా తగ్గించుకోవచ్చు. అలాగే ఇది ఇన్ఫ్లమేషన్, హెమరాయిడ్స్ వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్ని, వాపుని తగ్గిస్తుంది. మూడోది డైజెషన్ అండ్ కాన్స్టిపేషన్, మోషన్ ఈజీగా రావడానికి హెల్ప్ చేస్తుంది, మీ డైజెషన్లో హెల్ప్ అవుతుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే తగ్గిస్తుంది. ఇంకొకటి ఏంటంటే లాంగ్ టర్మ్ యూస్ మీరు చేయొచ్చు, కొన్ని రోజులు వాడి తగ్గించాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఎలాగైతే మల్టీవిటమిన్ అప్పుడప్పుడు తీసుకుంటారో అలాంటి ప్రోడక్ట్ ఇది. మీ డైజెషన్కి అండ్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.